Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటిపైన తగ్గాయా పెరిగాయా అనేది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 16వ తారీఖు 12వ నెల 2025, మంగళవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసి స్టాక్ అయితే తక్కువ రావడం వల్ల రేట్లు అయితే భారీగా పెరిగినాయి ఫ్రెండ్స్. 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ వెనక మటాలు చూసుకుంటే స్టార్టింగ్ 100 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 400 నుంచి 450, 500, 550 రూపాయలు అయితే పోయింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 600 నుంచి 650, 700, 750, 800 అయితే టాప్ రేట్ పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అనంతపురం మార్కెట్ ధరలు అయితే పెరుగుతాయి. ఇంకా స్టార్టింగ్ ధరలు ఇంకా పెరగవచ్చు. ఇది వీడియో మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే.